కలలో పాములు కనపడుతున్నాయి, కనపడచ్చా అని అడుగుతున్నారు. కలలో ఎక్కువగా ఎక్కువగా పాములు కనపడుతూ ఉన్నాయి అంటే కలలో పాములు ఎందుకు కనపడతాయి అని చెప్తారంటే పెద్దలు, ముఖ్యంగా మనలో గనక ఏవైనా సరే తీరని కోరికలు గనక ఉంటే అప్పుడు పాములు కనపడతాయి అని చెప్తారు. అప్పుడు మనం భయపడవలసినటువంటి పనేమీ లేదు, ఒక కారణం. ఇంకా రెండోది, మనం ఎక్కడికైనా ఏదైనా దేవాలయానికి వస్తాము, ఫలానా పుట్ట దగ్గరకు వస్తాము అనుకొని మర్చిపోతే కూడా అప్పుడు ఒక్కొక్కసారి ఇలా కలలో పాములు అనేటటువంటిది కనపడతాయి. ఇంకా మూడో విషయం వచ్చేసరికి మనకి పూర్వీకుల నుంచి కూడాను చేసేటటువంటిది, ఇప్పుడు ఉదాహరణకి సుబ్రహ్మణ్య షష్ఠికో నాగుల చవితికో ఏదైనా ఊర్లో కొంతమంది పూజలు అవి చేస్తూ ఉంటారు. కానీ అలాంటివి చేయకుండా మనం ఏమన్నా మర్చిపోతే కూడా అప్పుడు మనకి కలలో పాములు అనేటటువంటివి కనపడతాయి. అంటే ఇట్లా కనపడ్డాయి అంటే కనుక, ఇటువంటి సందర్భాల్లో కనపడితే కనుక మనం ఏదైనా మర్చిపోయామా అని గుర్తు చేసుకోవాలి. మామూలుగా సర్వసాధారణ మాకు అలాంటిది ఏమీ లేదండి అనుకున్న పరిస్థితుల్లో మటుకు కలలో పాములు కనపడితే మటుకు భయపడవలసినటువంటి పనేమీ లేదు. ఏదో మనకి ఏదో గట్టి కోరిక ఉంది, ఆ కోరిక ఇంకా ఇప్పుడు ఉద్యోగం రావాలనుకుంటున్నాము, ఇంకా రాలేదు, గవర్నమెంట్ ఉద్యోగం రావటానికి సమయం పడుతుంది అని అనుకోవాలి. లేదా వివాహం అనుకుంటారు, సమయం పడుతుంది. లేదా పిల్లలు అనుకుంటారు, సమయం పడుతుంది. ఇట్లా ఏదైతే మనసులో అనుకుంటారో ఆ సమయానికి ఇంకా కాలేదే అనేటటువంటి ఆ ఆలోచనతో పడుకోవటం వల్ల మనకి ఈ విధమైన కలలో పాములు కనపడతాయి. అంతేకాని దాని గురించి మనము భయపడవలసినటువంటి పని అయితే ఏమీ లేదు.